ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మనం మాట్లాడుకోవాల్సింది బొత్స సత్యనారాయణ గారు వైసీపీ పార్టీని వదిలి జనసేన పార్టీకి వెళుతున్నట్లు మనకు సమాచారం ఉంది. బొత్స సత్యనారాయణతో పాటు తోట త్రిమూర్తులు, కన్నబాబు కూడా వైసీపీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నారని చర్చలు జరుగుతున్నాయని అనేది తెలుస్తుంది. ఎప్పుడు వెళతారు ఏమి అనేది తెలుస్తుంది. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఏ పార్టీలో ఉండి ఎన్నెన్ని పార్టీలు మారినాడు, అతని జీవితం ఏంది అనేది తెలుసుకున్నాం. బొత్స సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూలై తొమ్మిదిన జనం పుట్టి పుట్టినాడండి. ఆయన ఆంధ్రప్రదేశ్ చెందిన రాజకీయ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిగా నియమితులయ్యారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. అతను రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యత నిర్వహించి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదకొండున జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. విశాఖ స్థానిక సమస్యల ఎమ్మెల్సీగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున ఏకీగ్రీవంగా ఎన్నికయ్యాడు. ఇది బొత్స సత్యనారాయణ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూలై తొమ్మిదిన ఆయన జన్మించాడు. తర్వాత ఆయన వ్యక్తిగత జీవితం చూస్తే బొత్స విజయనగరం బొత్స గురునాయుడు ఈశ్వరమ్మలకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జన్మించాడు. ఇతను మహారాజా కళాశాలలో బిఏ డిగ్రీ పూర్తి చేశాడు. ఇతని వివాహం బొత్స ఝాన్సీ లక్ష్మితో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగింది. ఝాన్సీ లక్ష్మి బొబ్బిలి నుండి రెండు వేల ఆరులో, విజయనగరం నుండి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరఫున ఎంపీగా ఎన్నుకోబడింది. చూడండి, బొబ్బిలి నుండి ఏమో రెండు వేల ఆరులో, విజయనగరం నుండి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరఫున ఎంపీగా ఎన్నుకోబడింది. సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పుల నరసయ్య వైఎస్ఆర్సీపీ నాయకుడు. అది ఇంకా రాజకీయ జీవితం చూసుకుంటే బొత్స సత్యనారాయణ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బొబ్బిలి పార్లమెంటు నియోజకవర్గం నుండి ఎంపీగా విజయం సాధించాడు. ఆనాడు ఎన్డీఏ హవా వల్ల Indian National Congress Party Andhra Pradesh నుండి కేవలం ఐదు ఎంపీలను గెలుచుకోగా అందులో బొత్స ఒకరు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలలో చీపురుపల్లి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. భారీ పరిశ్రమల శాఖ, పంచాయతీరాజ్, గృహ నిర్మాణ శాఖ, రవాణా, మార్కెటింగ్ శాఖల మంత్రిగా పనిచేశాడు. చూడండి, ఇతను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల తొమ్మిది హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు రోసయ్య తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో బొత్స పేరు కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రచారంలోకి వచ్చింది. రెండు వేల పదహైదులో Botsa Indian National Congress Party ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి బొత్స తన కుటుంబం మద్దతుదారులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరారు. అది చూడండి, కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా పనిచేశాడు, ఎంపీగా పనిచేసినాడు, ఎమ్మెల్యేగా పనిచేసినాడు. వాళ్ళ మిస్సెస్ కూడా రెండు సార్లు ఎంపీగా గెలిచారు. అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రమాదంలో చనిపోయిన తర్వాత బొత్స సత్యనారాయణ గారు విజయమ్మని ఏం మాట్లాడినాడు, జగన్మోహన్ రెడ్డిని ఏం మాట్లాడినాడు, జగన్మోహన్ రెడ్డిని అయితే తిట్టిన తిట్ట తిట్టలేదు బొత్స సత్యనారాయణ. జైలు వేయాలా వేయాలని ఎన్నో చేశాడు. అట్లాంటి బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్సీపీలో చేరంగానే అతనికి మంత్రి పదవి, ఐదు సంవత్సరాలు మంత్రి పదవిగా పనిచేసినాడు ఆయన. ఫస్ట్ పురపాలక శాఖ మంత్రి, తర్వాత విద్యాశాఖ మంత్రిగా పనిచేశాడు ఆయన. పనిచేసి పదవి అనుభవించాడు. ఇప్పుడు మళ్ళీ పదవి పోయింది. పార్టీ పార్టీ లాస్ట్కి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉంటే జనసేనలోకి వెళ్ళడానికి బొత్స సత్యనారాయణ గారు తన కుటుంబంతో మద్దతుదారులతో మాట్లాడుతున్నారు. జనసేన వాళ్ళతో కూడా చర్చలు నడుస్తున్నాయి. అతను పోతూ పోతూ కూడా ఇంకా కొంతమందిని జనసేనలోకి తీసుకెళ్ళడానికి బొత్స సత్యనారాయణ చేస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరినాడు ఎప్పుడు రెండు వేల పదహైదులో కలిసి రెండు వేల పంతొమ్మిది చీపురుపల్లి నియోజకవర్గం నుండి మూడోసారి ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో పురపాలక శాఖ మంత్రిగా పనిచేశారు. అది కాంగ్రెస్లో ఉన్నాడు. రాజశేఖర రెడ్డి టైంలో మినిస్టర్గా పనిచేశాడు. రోసయ్య టైంలో, కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో కూడా ఉన్నాడు. అప్పుడు చంద్ర ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని, విజయమ్మ గారిని ఎలా తిట్టాడు ఏమనేది కూడా తెలుసు. కాబట్టి బొత్స సత్యనారాయణ గారు ఎంపీగా పనిచేశాడు. అంటే ఉత్తరాంధ్రలో ఇతని కొంచెం పట్టున్న నాయకుడు, వైసీపీలో నెంబర్ టూగా ఉన్నాడు. ఇప్పుడు ఈ బొత్స సత్యనారాయణ పోతే కూడా వైఎస్ఆర్సీపీకి చాలా కష్టకాలం కలిసి వస్తుంది. కాబట్టి బొత్స సత్యనారాయణ గారు జనసేనలోకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాడు. చర్చలు నడుస్తున్నాయి. అది ఎమ్మెల్సీ అధికారంలో ఉన్న వ్యక్తి అధికార ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు, శాసనమండలి సభ్యులు పదవీ కాలం ఇంకా జీవిత భాగస్వామ్యం చూస్తే బొత్స ఝాన్సీ లక్ష్మి, ఒక అబ్బాయి సందీపు, ఒక అమ్మాయి అనుష. నివాసం వచ్చి కోరాడి వీధి, విజయనగరం, మతం హిందూ. అది అతన మన రాజకీయ జీవితం కూడా బొత్స సత్యనారాయణ గారిది. ఈయన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పంగనామాలు పెట్టి జనసేనలోకి వెళ్ళడానికి పోతున్నాడు. ఇతనితో పాటు తోట త్రిమూర్తులు, కన్నబాబును కూడా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో నెంబర్ టూగా బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు. ఇతను పోతే వైఎస్ఆర్సీపీకి పెద్ద దెబ్బ తగులుతుంది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you.